బట్ మీరు కానీ మీ బ్రదర్ కానీ ఎక్కడ ఈ బ్లఫింగ్ ఉండదు ఇమేజ్ మెయింటెనెన్స్ అన్న ఆ కృషి అదే కనిపించదు నేను ఇమేజ్ ఇట్లా మెయింటైన్ చేయాలి కాబట్టి కొన్ని దాచిపెడతాం ఎందుకలాగా అంటే మీరు భయపడరా అసలు కాదండి నాకు తెలిసి ఫిల్మ్ ఇండస్ట్రీ మీరు నాకు పొలిటీషియన్స్ వీళ్ళందరూ పబ్లిక్ మనం దాచినా అందరికీ తెలిసిన ఓపెన్ సీక్రెట్ మనం ఏం దాచినా ఇటు దాచుతున్నాడు అని అర్థం అవుతూ ఉంటుంది ఓకే ఆడియన్స్కి తెలుసు బట్ మనం చెప్పే విధానం కూడా పట్టేస్తారు అంతే అండి బేసిక్గా అదే అన్న మీరు అన్నట్టు ఏది ఉందో అది చెప్పండి అసలు ఒక వర కొంతవరకు మీ అన్నలే మీ కాన్ఫిడెన్స్ అని చెప్పొచ్చా డెఫినెట్గా ఉంటుందండి ఆయన అంటే ఎలా ఉంటుంది అంటే ఏదో ఒక వర్డ్ చెప్తాడు అంతే దాన్ని మనం పట్టుకోవాలి ఎక్కువ రుద్దడు నువ్వు ఇలా ఉండు ఇలా ఇది ఉండదు ఒకే ఒక వర్డ్ ఏదో చెప్తాడు దాన్ని పట్టుకోవాలి అంటే మేమిద్దరం ఇద్దరం చాలా క్లోజ్ ఉంటాం ఎవరు గణేష్ మీరు అన్నయ్యతో ఎలా క్లోజ్ ఉంటాం అంటే మేము ఫాదర్లో చూస్తాం ఆయనలో ఉండదు మళ్ళా చాలా ఫ్రెండ్లీగా ఉంటాం ఆయన్ని మేము ఒక మా ఫాదర్ తర్వాత ఫాదర్ లాగే ఆయన బట్ ఆ రెస్పెక్టే ఉంటుంది మే ఇద్దరం గణేష్ నేను ఒరే అనుకుంటాం ఆయన్ని అన్నయ్య అంటాం సో ఆయన కూడా మాతో చాలా అంటే మాకు ఇన్స్పిరేషన్ డెఫినెట్గా బట్ ఇద్దరు అన్నలు ఒక లా ఉన్నప్పుడు వాళ్ళ లైఫ్లో కూడా అప్ అండ్ డౌన్స్ వస్తాయి వాళ్ళ లైఫ్లో అప్ అండ్ డౌన్ డౌన్స్ వచ్చినప్పుడు వాళ్ళ కాన్ఫిడెన్స్ తగ్గుతున్నప్పుడు తగ్గిందో లేదో మాకు తెలియదు బట్ బయట చూసిందనబట్టి వాళ్ళ డౌన్లో చూసినప్పుడు మీలో కాన్ఫిడెన్స్ ఏమన్నా తగ్గిందా అంటే లేదండి అంటే ఇప్పుడు అన్నయ్యది కానీ లేకపోతే లాస్ట్ మా రెండు గణేష్ లాస్ట్ ఇయర్ ఎలక్షన్లో ఓడిపోయాడు ఫస్ట్ టైం పోటీ చేశాడు ఫస్ట్ టైం ఓడిపోయాడు ఎమ్మెల్యే తర్వాత ఇప్పుడు మళ్ళీ నగ్గాడు ట్వంటీ త్రీ థౌజండ్ ఓట్స్తో గెలిచారు అంటే మా అంటే మా ముగ్గురి మధ్య ఎలా ఉంటుంది అంటే ఓకే ఇప్పుడు ఇప్పుడు ఎలక్షన్స్లో అన్నయ్య వచ్చాడు నేను వెళ్ళాం అందరం కలిసి చేసాం ఇప్పుడు అన్నయ్య విషయంలో ఏంటంటే అన్నయ్య అప్ అండ్ డౌన్స్ ఉన్నాయి బట్ ఆయనకి సపోర్టుగా ఉండడం అంటే ఏముండదండి ఆయనకి ఆయన సపోర్టు ఎప్పుడు కూడా సో పెద్దగా ఏముండదు బట్ గణేష్కి ఎలా ఉంటుందంటే కొంచెం చాలా అంటే ఒకసారి ఓడిపోయిన సరే మళ్ళీ నెగ్గాలని ఇంకో ఫైవ్ ఇయర్స్ దాని మీద పనిచేయడం అంటే జోక్ కాదు సో ఎవరి కాన్ఫిడెన్స్ లెవెల్స్ ఉన్నాయండి అంటే ఇంకోటి ఏంటంటే ఇంకొకరు సపోర్ట్ కావాలి ఇంకొకరి గురి దగ్గర నుంచి మనకి ఇది కావాలి అన్నది ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేయను మేము నేనైతే ఎక్స్పెక్ట్ చేయను అన్నయ్య కానీ ఎవరు ఎక్స్పెక్ట్ చేయం బట్ ఫ్యామిలీ ఉంది కాబట్టి అదే ఇంకా కాన్ఫిడెన్స్ లెవెల్కి అదే అంటే కొంచెం మనకు సపోర్టు దొరికేది మాత్రం అదే సో అప్ అండ్ డౌన్స్ అని కామన్ అన్నది ఫిక్స్ అయ్యాం రియలైజ్ కామన్ లేకపోతే ఇన్ ఇయర్స్ నేను కూడా అంటే ఇంత గ్యాప్ ఇంత ఇన్ ఇయర్స్ నేను నేను దాని మీద ఉండలేను మనకు వస్తుంది అన్నది నాకు పెట్టుకున్నాను అంతే వస్తుంది రాదని తాట్ ఉండదు వస్తుంది అది ఎప్పుడు అది ఎప్పుడు అన్నది కూడా వద్దు వస్తుంది అంతే వస్తుంది మనం చేద్దాం అదే మేనిఫెస్టేషన్ రాదు కదా మనం చేద్దాం వస్తుంది ఓకే మీ విషయంలో ఇందాక అడిగినట్టు ఎవరు నెక్స్ట్ ఏంటి అని అడుగుతున్నప్పుడు ఎలా మీరు కట్ చేశారు అలాగే లైగర్ విషయం వచ్చినప్పుడు ఆయన ఇన్స్పిరేషన్గా తీసుకున్న చాలామంది అప్కమింగ్ డైరెక్టర్స్ కానీ ఆల్రెడీ ఉన్న డైరెక్టర్స్ కానీ వాళ్ళందరూ ఫేస్బుక్కి వెళ్ళిపోయి డైరెక్ట్గా ఏమైంది నీకు అన్న మాటలు అయితే మాట్లాడారు అంటే చూసే వాళ్ళందరికీ కూడా ఆడియన్స్కి కొంచెం ఇబ్బందిగా అనిపించింది ఓకే ఒక ఫ్లాప్ ఓకే ఫేస్బుక్ దాకా వచ్చేసి పబ్లిక్గా ఆయన్ని ఇన్స్పైరింగ్గా తీసుకున్న వాళ్ళు ఇన్స్పిరేషన్లో తీసుకున్న వాళ్ళే ఎందుకు ఇంత ఎందుకు ఇలా ఎందుకు ఇలా అయిపోయావు అన్న క్వశ్చన్స్ వచ్చి అప్పుడు మీరు ఇంట్లోనే ఉంటారు కదా ఫ్యామిలీ కాబట్టి ఆయన ఎలా డీల్ చేశారు అసలు అవంతా ఒకసారి ఫ్లాప్ అయితే మళ్ళీ సినిమాతోటే ఆయన సమాధానం సమాధానం చెప్తారు ఎప్పుడు కూడా దీనికి ముందు స్మార్ట్ శంకర్ కానీ దానికి ముందు టెంపర్ కానీ దానికి ముందు పోక్రి కానీ అవన్నీ ముందు దా పోరికి ముందు అన్నీ గ్యాప్ టెంపర్కి ముందు గ్యాప్ సో సినిమానే మళ్ళీ సినిమా మాట్లాడుతుంది అప్పటి వరకు ఆయన మాట్లాడడం కానీ ఏది చేయరు మళ్ళీ సినిమా రాసుకుంటారు మళ్ళీ సినిమా సో సినిమాతో సమాధానం చెప్పగలదండి ఇవిలా ఇప్పుడు నిజంగా ఫ్యాన్స్ అప్స అవుతారు వాళ్ళకి ఏం సమాధానం చెప్తాం మళ్ళీ సినిమానే సమాధానం చెప్పాలి వాళ్ళని మళ్ళీ వాళ్ళని హ్యాపీగా ఉంచాలంటే సినిమానే మాట్లాడాలి మనం ఎంత మాట్లాడినా అది బేస్ట్ అందరికీ అంటే అవుట్ సైడ్ ఫిలిం ఇండస్ట్రీ వాళ్ళందరికీ ఏమనుకుంటారు అంటే యాక్టర్స్కి హీరోలకి ఎవరికైనా సినిమాలు ఉంటేనే డబ్బులు ఉంటాయి సినిమాలు అయినప్పుడు వాళ్ళకి డబ్బులు ఉండవు వాళ్ళు ఎవరో ఒకరిని అడుగుతారు వాళ్ళ ఫ్యామిలీ మీద డిపెండ్ అవుతారు అని మీరు మీ అన్న డబ్బులు అడిగారా నే ఇప్పటికీ కూడా నాకు అన్నయ్య దగ్గర నుంచి సపోర్ట్ ఉంటుందండి ఉంది ఓకే నాకు ఫ్యామిలీ సపోర్ట్ లేకపోతే అవ్వదు ఇప్పుడు అన్నయ్య దగ్గర ఉన్నాయండి మా అమ్మ రెండో అన్న మా ఇప్పుడు ఫ్యామిలీ ఇప్పుడు వైఫ్ సపోర్ట్ లేకుండా అసలు జరగదు అది ఉంటుంది సపోర్టు అది ఏ విధంగా వస్తుంది అన్నది ఓకే అంతే కదండి బట్ ఒక గ్యాప్లో సపోర్ట్ తీ వస్తుంది తీసుకోవాల్సిందే లేకపోతే ఇప్పుడు మనం ఇప్పుడు నేనేదో అనుకున్నాను కదండి దాంట్లో రీచ్ అవ్వాలని నేను సో అది రీచ్ అవ్వాలంటే సపోర్ట్ తీసుకోవాల్సింది ఉంటుంది ఉంది సపోర్ట్ ఉంది మీరు అపార్ట్ ఫిలిం ఫిలిమ్స్ కాకుండా అపార్ట్ ఫ్రమ్ ఫిలిమ్స్ ఏదైనా చేస్తున్నా ఏది ఏది లేదండి ప్రజెంట్ ఫస్ట్ నేను అసలు ఇది ఫస్ట్ ఇది కొట్టాలి కొడదాం ఫస్ట్ ఇది కొట్టిన తర్వాత మీరు అన్నట్టు ఎదురు చేయాలి నార్మలీ ఇండస్ట్రీలో ఉన్న వాళ్ళు ఏదో ఒక స్టాండర్డ్ బిజినెస్ స్టార్ట్ చేస్తారు అలాంటి ఆలోచనలు ఉన్నాయా మీకు అదేనండి అంటే ఇప్పుడు మన దగ్గర కొంచెం డబ్బులు వస్తే ఇప్పుడు దానికి వెళ్ళచ్చు ఇప్పుడు దానికి వెళ్ళాం అనుకోండి ఈ పని ఆగిపోతుంది ఓకే హండ్రెడ్ పర్సెంట్ సేవ్ చేయలేదు అంటారా వచ్చిన ఖర్చు వెళ్ళిపోతుంది ఇంకే అదే అంటే ఈ దగ్గర డబ్బులు ఉన్నాయా లేదా అనేది సినిమా ఇండస్ట్రీ ఓపెన్ సీక్రెట్ ఓకే దీని ముందు సినిమా దీని ముందు సినిమా దాన్ని బట్టి అర్థమైపోద్ది ఎవరి దగ్గర ఎంత ఉంది ఎవరి దగ్గర ఏంటి అది తెలుసు అంతే కదండి పొలిటీషియన్స్ మనం చెప్పలేం ఏదో అట ఆ ఇది అట ఆ ఉంటుంది ఉంది అది అక్కడ అది అనేది మనకి అది ప్రూవ్ అయితేనే చెప్పగలం తప్ప ఇది ప్రూవ్ అవ్వట్లేదు డైరెక్ట్ సినిమాలను బట్టి మనం చెప్పవచ్చు మాట్లాడుతుంటే చాలా ఇంట్రెస్ట్ అంటే ఎవరు మాట్లాడగలక అండ్ ఇంకొకటి సత్యం రాజేష్ గారు సునీల్ గారు పెద్ద పెద్ద యాక్టర్స్ అందరు కనిపిస్తున్నారు బట్ మీ అందరూ ఒకప్పుడు ఫ్రెండ్స్ కదా చాలా అండి అందుకే మనం థర్టీ ఫోర్ డేస్ లో చేసాం చేయలేం చేయలేము బట్ అందరూ అంటే మనం టెన్త్ తర్వాత ఇంటర్ ఇంటర్మీడియట్ తర్వాత డిగ్రీయో ఇంజనీరింగో అట్లా ఎలా అంచెలంచెలుగా ఎదుగుతారో మీరు కూడా ఒక చిన్న ఆర్టిస్ట్గా అంటే అందరూ చిన్న చిన్న సినిమాలు చిన్న ఆర్టిస్ట్ తర్వాత హిట్ తర్వాత బిజియెస్ట్ ఆర్టిస్ట్ ఈ సైకిల్ అంతా మీరు మాట్లాడుకుంటారా కలిసినప్పుడు డెఫినెట్గా అండి ఇప్పుడు సునీల్ గారు కానీ సునీల్ గారిని నేను చేస్తున్నప్పుడు ఆయన స్టార్ అప్పటికే ఆయన కమిడియన్గా పెద్ద స్టార్ ఆ తర్వాత ఆయన హీరో అయ్యి తర్వాత మళ్ళీ స్టార్ అయ్యారు ఆ తర్వాత చిన్న గ్యాప్ అయిన సరే ఇప్పుడు మొత్తం ఇండియా అంతా తిరిగేస్తున్నారు పుష్ప తర్వాత మొత్తం అసలు సత్యం రాజేష్ భయ్య ఏంటంటే నేను అస్టిండేటర్గా ఉన్నప్పటి నుంచి నాకు బాగా పరిచయం మీరు అంటే బంపర్ ఆఫర్ సినిమాలో ఎందుకే రమణమ్మ అంటే రమణమ్మ మా అమ్మ పేరు కదా రమణమ్మ అన్న పేరు ఇచ్చింది సత్యం రాజేష్ అన్నయ్య అప్పుడు ఏదో పేరు అనుకున్నాడు సీతక్కో సీతమ్మ ఏదో అనుకున్నాడు లేదు సార్ మన ఉత్తర అటువైపు వైజాగ్లో రవణమ్మ ఎక్కువ పేరు ఉంటుంది అంటే రవణమ్మ మార్చారు సో అప్పటి నుంచి ట్రావెలింగ్ సత్యం రాజేష్ంది ఆ పాట ఎందుకే వరల్డ్ మాత్రం ఆయన ఇచ్చింది నా అమ్మ పేరు రవణమ్మ మార్చి అనేది సత్యం రాజేష్ ఇచ్చారు ఎక్కువ ఎవరితో హ్యాంగౌట్ అవుతూ ఉంటారు మీరు నేనండి ఇండస్ట్రీలో ఫ్రెండ్స్ ఉన్నారండి అంటే ఇండస్ట్రీ ఫ్రెండ్స్ కాదు నార్మల్ ఇండస్ట్రీలో ఇండస్ట్రీలో అంటే నేను నరేష్ గారు డేంజర్ నుంచి క్లోజ్ అయ్యాం బట్ అలా అని చెప్పి రోజు ఇల్లు కాదు రోజు ఫోన్ ఉండదు బట్ ఏదైనా మెసేజ్ పెడితే పెట్టగలిగేది నరేష్ గారికి లేకపోతే శర్వానంద్ శర్వా నేను సత్యానంద్ గారు బ్యాచ్మేట్స్ సో అంతే తక్కువ బట్ నాకు ఎక్కువ ఇండస్ట్రీకి సంబంధించి డైరెక్షన్ డిపార్ట్మెంట్ అంటే నేను అస్ట్రేడ్ ఉన్నప్పటి నుంచి నాకు పరిచయం చాలామంది ఉన్నారు వాళ్ళతో ఎక్కువ ఉంటాం ఓకే అండ్ నేను ఇప్పుడు ఇంటర్వ్యూకి వస్తున్నానంటే మా టీం వాళ్ళని అడిగాను అనమాట మీ దగ్గర క్వశ్చన్స్ ఉంటే చెప్పండి అంటే వాళ్ళ అంటే ఇద్దరు ముగ్గురు కామన్గా వచ్చిన క్వశ్చన్ ఏంటి అంటే శంకర్ గారు ఎప్పుడు వాళ్ళ పర్సనల్ లైఫ్ గురించి చెప్పలేదు అసలు మ్యారేజ్ గురించి కానీ అని చెప్పేస్త అయితే ఇంటర్వ్యూలో చెప్పరా ఇద్దరు పిల్లలు నాకు ఓకే సరే ఇద్దరు ఆడపిల్లలు ఇద్దరు స్కూల్ చదువుతున్నారు వైఫ్ ఓకే తండ్రి అనంతపూర్ ఓకే ఇప్పుడు ఏమైనా డీటెయిల్స్ కావాలంటే ఫోన్ చేసి చెప్పేసి మీ ఊరికి వెళ్ళినప్పుడు అక్కడ మీ ముగ్గురు బ్రదర్స్ని అక్కడ ఎట్లా ఎలా చూస్తారు ఆల్మోస్ట్ ముగ్గురు మనకు వెళ్ళా చూస్తారా అందరూ తెలిసిన కదండి ఇంకోటి ఏంటంటే ముగ్గురు కలిసి ఒకేసారి ఉన్నది ఒకటి రీసెంట్గానే చిన్న ఇంట్లో పూజ చేస్తే అప్పుడే అందరం ఒకేసారి కలిసింది అప్పుడే అండి లేకపోతే అన్న ఏమో ఎప్పుడో వస్తారు నేను ఎప్పుడో వెళ్తూ ఉంటాను గణేష్ అక్కడ ఉంటాడు కానీ ఎవరో ఎవరో ఇద్దరం ఉంటాం ఓకే ముగ్గురు కనిపించడం రేరు రేరు బట్ ఊళ్ళో నేనైతే మాక్సిమం ఊళ్ళోనే ఉంటానండి బట్ గణేష్ మా రెండో అన్నయ్య మాత్రం పక్కన టౌన్లో ఉంటాడు నర్సీపట్న నేనైతే మాత్రం ఊరికి వెళ్ళిపోతాను ఊరు పేరు కొత్తపల్లి బాపల్లి బీకేపల్లి అండి బాపరాజు కొత్తపల్లి సో మా అమ్మ ఏంటంటే గణేష్ దగ్గరికి కొన్ని రోజులు అక్కడేమో ఎక్కువ రోజులు ఉండదు పెద్ద ఉండలేరు కదా ఇక్కడికి వచ్చేస్తుంది ఈ ఊళ్ళోనే ఉంటుంది సో ఊర్లోనా ఊళ్ళో మనల్ని ఎవరు పట్టించుకో వాతావరణం ఇష్టమా బాగా చాలా ఇష్టం పట్టించుకోరు అంటే ఎప్పుడు తెలిసి చిన్నప్పటి నుంచి ఉంది కదా సరదాగా ఉంటారు అంతా మాట్లాడుతూ ఉంటారు అంత కామగానే ఉంటుంది ఏమి ఉండదు ఏంటి మీరు ఊరికెళ్తే మీ అంటే దినచర్య ఎలా ఉంటుంది శుభ్రంగా లుంగి కట్టుకొని పొలంలోకి వెళ్తామండి లేకపోతే ఊళ్ళోనే మీరు ఫార్మింగ్ చేస్తారా నేనేం చేయను కదండి బట్ బాగా ఇష్టం నాకు దాని గురించి అవగాహన ఉంది చాలా అవగాహన ఉంది అంటే మా ఫాదర్ బాగా అవగాహన ఆ తర్వాత అన్నయ్యకి కుదరలేదు అన్నయ్యకి ఇక్కడికి వచ్చాడు మా రెండు అన్నీ పాలిటిక్స్కి వెళ్ళిపోయాడు బట్ నాకు ఫ్యూచర్ మాత్రం ఇప్పటికీ అంటే రోజు నా పిల్లలకు కూడా ఇప్పుడు చెప్తుంది ఏంటంటే చ నేనైతే ఫార్మింగ్కి ఫిక్స్ అయ్యి నా ఇద్దరిని కూడా ఇద్దరు అమ్మాయిలను కూడా ఫార్మింగ్ ఇంకేమొద్దు ఫ్యూచర్ అదే డెఫినెట్గా అండి మనం ఎక్కడికక్కడికి వెళ్తూ ఉంటాం కానీ రేపు ఫ్యూచర్ అదే సుఖంగా ఉంటుంది దాంట్లో కష్టాలు ఉంటాయి నిజంగా రైతు అనేసరికి ఉంటాయి బట్ అందులో చాలా అంటే మనకి హెల్దీగా ఉంటాం అండి డెఫినెట్గా ప్రశాంతంగా ప్రశాంతంగా ఉంటాం మన మన కాలముందు పిల్లలు ఉంటారు అల్ బాగుంటారు ఇప్పుడు ఫార్మింగ్ అంటే ఫార్మింగ్ అంటే దానికి రిలేటెడ్ చాలా ఉన్నాయి కదా ఇప్పుడు ఫిషరీస్ ఏ